వాడికి ఆ ఒకటేలే పెట్టే, ఒకటే కదా నీకు. పౌడర్ రాస్తానా? రాసేసుకున్నా సరే, మళ్ళీ రాస్తాలే, తిను.
జల్లిసి పెట్టావా?
ఏ ఆ జెల్లీస్ హెల్త్కి మంచిది కాదురా.
నా చెట్టు.
సరే సరే, నేను ఏదైతే పెట్టానో అది తినండి. ఇంటికి వచ్చాక మీకు సర్ప్రైజ్ ఉంది, ఓకేనా? ఎక్కువ స్వీట్ ఐటమ్స్ తినకూడదు.
నేను తిన్నా.
తింటే అప్పుడు పొట్ల పురుగులు వస్తాయి, అర్థమైందా యోమి?
ఉడుకులు
మంచి హెల్దీ ఫుడ్ తినాలి యోమి, హెల్దీ ఫుడ్ తినాలి. హాయ్ చెప్పు అందరికీ, హాయ్ హాయ్ అందరూ చెప్పు. సరే తిని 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 తిని. బో నీ బ్యాగ్ భలే ఉంది. ఎవరు కొన్నారు బ్యాగ్?
మావ.
మామా? పింక్ కలరు. కానీ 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 నువ్వు కానీ బాగుందా చపాతి?
ఏయ్, కాళ్ళు ఆపటం ఆపు.
బాగాలేదా? సరేలే తిను. బా కాళ్ళు ఒప్పుకు నాన్న, అన్నం తినేటప్పుడు కాళ్ళు ఒప్పకూడదు చిన్ను.
నువ్వు తింటున్నావా లేకపోతే బళ్ళు ఏమన్నా ఎగురుతున్నావా? చెప్పే కొంది నువ్వు ఎగస్ట్రా చేసావంటే మా ఎర్రదింపుతా.
గగన్ నువ్వు తిని చిన్ను. ఎంత గమ్మ కూర్చొని తింటుందో యోమి.
ఇందులో పెట్టేస్తా.
అమ్మమ్మ ఏది పెడితే అది హెల్దీ ఉంటుంది, సరేనా? అది తినాలి. తినేసి వస్తే వాళ్ళకి సర్ప్రైజ్ ఉంది. ఈరోజు స్నాక్స్ ఎవరు తింటారో వాళ్ళకి సర్ప్రైజ్ ఉంది ఇంటికి వచ్చేసరికి. ఓకే సరేనా? నాన్నలు స్కూల్ టైం అవుతుంది కానివ్వండి.
సో వీళ్ళు అట్లా ఇంకా స్కూల్కి వెళ్ళిపోతే ఇంకా ఎప్పుడన్నా వర్షం పడినప్పుడు పైకి వస్తాం, అంటే బాగా చల్లగా అనిపిస్తుంది కదా. సో అలా పైకి వచ్చి చూస్తూ ఉంటానన్నమాట క్లైమేట్ అంతా కూడాను, మనసుకి మంచిగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో ఒక టూ డేస్ నుంచి బాగా బిజీ ఉండడం వల్ల, బయటకు వెళ్ళడం వల్ల అసలు ఊరెళ్ళానండి. ఇంకందుకు వీడియోస్ కూడా రాలేదు మీకు. ఎందుకంటే నేను స్టాక్ గురించి వెళ్తూ ఉంటాను, సూరత్ వెళ్తానండి. సో మనకి స్టాక్ వస్తుంది, మంచి మంచి ఆఫర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ పెడతాను. మీరు వీడియోస్ అవన్నీ కూడా ఫాలో అప్ చేస్తూ ఉండండి. ఇంకా ఈరోజు ఎట్లయితే నేను వ్లాగ్ పెట్టాలి, వ్లాగ్ని ఎడిట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇంక ఇక్కడ పైన చూడండి వీళ్ళిద్దరు ఎలా ఆడుతున్నారో అసలు. నాకు పైకి తీసుకొస్తే పిచ్చ భయం అండి అసలు. ఇంక వీళ్ళిద్దరు ఏంటి అంటే పైన గోడలు ఇవన్నీ కొంచెం చిన్నగా ఉంటాయి కదా, సో నాకు చాలా భయం వేస్తూ ఉంటుంది, అమ్మో ఏమవుద్దో ఏంటో అని చెప్పి. అందుకే రేరు నేను అసలు పైకే తీసుకురాను. కానీ ఎప్పుడన్నా ఒకసారి నాకు కూడా రావాలనిపిస్తుంది చూసారా. సో అప్పుడు ఇంకా తప్పకుండా వస్తాను, వచ్చి ఇదంతా చూసుకుంటాను. సో గోరింటాకు మన ఆషాఢ మాసంలో పెట్టుకుంటే మంచిది అని అంటారు కదా, సో అందుకే ఇంక ఇక్కడ నేను పెట్టుకున్నాను.
అమ్మ ఊరు నుంచి వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. చాలా బాగా పండిందండి. అది త్రీ, ఫోర్ డేస్ వెయ్యకుండా అలానే ఫ్రిడ్జ్‌లో పెట్టేసి తర్వాత వేసింది. ఇంకిక్కడ వర్షం పడడం స్టార్ట్ అయిపోయింది. ఆంటీ వాళ్ళవి బట్టలున్నాయన్నమాట. సో, ఇంక తీసేద్దాం, వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. మనం తీసేద్దాం, మా ఇంటి పక్కనే అండి ఆంటీ వాళ్ళు. మన బిసైడ్ ఉంటారనమాట. బాబున్నాడు. వాళ్ళకి చిన్న బాబు. ఇంక మర్చిపోయి ఉన్నారేమోలే, ఇంక వాడు దాంట్లో పడిపోయాయని చెప్పి ఇంక మేమే ఇక్కడ తీస్తున్నాము. వర్షం సడెన్‌గా వచ్చేసిందనమాట. ఇంక ఇలా కాదులే అని చెప్పి మొత్తం అన్నీ తీసేసాం బట్టలన్నీ.
ఎట్లయితేనే మీ మీ బట్టలు అవన్నీ.
ఇంక వచ్చి ఆంటీ అమ్మో తీసేసారా అని చెప్పి ఆంటీ కూడా హడావుడిగా వచ్చింది.
Rain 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 rain.
వర్షం పడుతుంది కదా! సో, ఇంకా మేము కూడా తీసేసేసరికి కొంచెం ఆమె కూడా రిలాక్స్ అయింది చక్కగా. ఇంకా అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాము.
అదే ఏంది రాలేదు ఏంది తీయడానికి అంటే మేము హడావుడిగా తీసి అంతలో కొంచెం తడిచి అయిపోయినాయి.
ఆంటీ కూడా పైకొచ్చారు. అలా సరదాగా మా ఇక్కడేందంటే మా అపార్ట్మెంట్‌లో మొత్తం ముప్పై హౌసెస్ ఉంటాయండి. ఇంకా అందరం కూర్చొని ఏదైనా కలిసినప్పుడు మాట్లాడుకోవడం, కొంచెం సందడి సందడిగా ఉంటదనమాట. ఎక్కువగా బోసిగా లేకుండా సందడి సందడిగా అనిపిస్తా ఉంటది. సో, మన ప్రింటర్ పెట్టడానికి వచ్చారతను. టెక్నీషియన్ వచ్చారు. కలర్స్ ఇవన్నీ మన ప్రింటరు. నేనసలకి మొన్నెవరో నాకు కామెంట్ పెట్టారు. నేను ప్రింటర్ కొన్నప్పుడు అంటే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే ఎప్పటినుంచో అడుగుతున్నా అడుగుతున్నాను. నాకు ప్రింటర్ కావాలి, ప్రింటర్ కావాలి అనుకుంటున్నాను గానీ కొనలేకపోతున్నాననమాట. సో, అంటే దీనికంటే ఒక టైం రాలేదు. అంటే బడ్జెట్ వచ్చేసి మనకి ప్రింటర్ వచ్చేసి ఫిఫ్టీన్ కే అండి. పదిహేను వేలు. కానీ తక్కువ బడ్జెటే గానీ నేను కొనలేకపోయాననమాట. ఎందుకు మనకంత అవసరమా ఇది అని చెప్పి ఇప్పుడు దాకా తీసుకోలేదండి. ఇప్పటి వరకు నేను బయట ప్రింట్లు తీపిచ్చేదాన్ని. చాలా కష్టపడేదాన్ని. బయట ఎడిటింగ్ చేసుకునేదాన్ని నేనొక్కదాన్నే. తర్వాత మళ్ళీ బ్రైట్ బయట ప్రింటింగ్ అది తీపిచ్చేదాన్ని బయటికెళ్ళి. సో, దీనికోసం ప్రత్యేకంగా బయటికెళ్ళాలి అని ఒకటుండేదనమాట. నాకైతే నచ్చేది కాదు కానీ, బట్ ఒకటుండేది. అయ్యో! బయటికి వెళ్ళాలా? తీసుకోవాలా? అని చెప్పి. సో, ఎప్పుడైతే మన బిజినెస్ స్టార్ట్ చేసామో అప్పటి నుంచి ఇప్పటికి మన బిజినెస్ స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి. సంవత్సరం ఫైవ్ మంత్స్, సిక్స్ మంత్స్ అలా అయ్యింది. ఈ సంవత్సరం ఫైవ్ మంత్స్, సిక్స్ మంత్స్ నుంచి ఏంటంటే బయటికి వెళ్ళి ప్రింటర్స్ ఇవన్నీ గూడా తీపిచ్చేదాన్ని నేను. ప్రింట్‌లవి తీపిచ్చేదాన్ని. ఒక హండ్రెడ్ రూపీస్, టూ హండ్రెడ్ అలా అయ్యేదనమాట ఎవ్రీ టైము. నేను వీక్లీ ఒక టూ, త్రీ టైమ్స్ అలా తీపిచ్చేదాన్నండి. ఒక్కోసారి డైలీ గూడా తీపిచ్చేదాన్ని మనకున్న ఆర్డర్స్‌ని బట్టి. ఇలా కాదులే అని చెప్పి తెప్పించాననమాట. నిజంగా తీసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే బయటికెళ్ళే పనుండదు గదా! హ్యాపీగా మనం ఇంట్లోనే ఇదంతా చేసేసుకోవచ్చు అని చెప్పి. సో, శా శారీ వీడియోస్ అప్‌లోడ్ చేయడం, మనకొచ్చిన ఆర్డర్స్ ఇవన్నీ గూడాను వెంటనే ప్రింటులు తీపిచ్చి ప్యాక్ చేసేయొచ్చని చెప్పి. సో, ఈ శారీలో మనకి మంచిగా కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా షేర్ చేస్తాను నేను. మీరు చూస్తా ఉండండి వీడియో. సో, మొన్న నేను ఆ ప్రింటర్ వీడియో పెట్టాను కదా! ప్రింటర్ తీసుకున్నామని చెప్పి. నాకు కామెంట్స్ పెట్టారనమాట. ఏంటసలు నాకు అర్థం కాలేదు. మీ హస్బెండ్ చనిపోయినప్పుడు కూడా ఇంత హ్యాపీగా లేవేమో, ప్రింటర్ కొన్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నా. ఆ కామెంట్ ఏందో నాకు అర్థం కాలేదండి. అసలు బు- క- బుర్రుందా? బుర్ర లేదా? అని కూడా అర్థం కాలేదు ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి. ఎవరైనా ఇంట్లో వాళ్ళు చనిపోతే హ్యాపీగా ఉంటారంటే నాకు అర్థం కాదు. ప్రింట్ ఆహ్, మీ హస్బెండ్ చనిపోయినప్పుడు అంత హ్యాపీగా ఉన్నావో లేదో తెలీదు గానీ, ప్రింటర్ వచ్చినప్పుడు మాత్రం హ్యాపీగా ఉన్నా. అసలు ఏంటి అసలు ఆ కామెంట్ ఏంటి? నాకు అర్థం కాదు. ఇంకొంతమంది అంటారు, అబ్బో! చాలా హ్యాపీగా ఉన్నావు. ఏ మీ ఇంట్లో చనిపోయినా గానీ. ఇంకొంతమంది పెడతా ఉంటారు. ఏంటండి జీవితం అంటే ప్రతిసారి కూర్చొని ఏడవడమా చెప్పండి? ఏడిస్తే ఎవరు మనకి ఏమిస్తారు? సో, అసలకి ఇంట్లో ఎవరైనా చనిపోతే ఎవరైనా హ్యాపీగా ఉంటారండి? బాధపడతారు గదా! అంటే జనాలకి బుర్ర లేదనమాట. బుర్ర లేకుండా కామెంట్లు అవి పెడతా ఉంటారు. ఆ కామెంట్స్‌కి మనం రిప్లై చేయాలి కదండీ! రిప్లై చేయకపోతే ఎలాగా? నేను సరిగ్గా వ్లాగ్స్ ఇవన్నీ ఏం చెయ్యట్లేదు. వ్లాగ్స్ ఇవన్నీ అన్నా చేస్తే కొంచెం మనకి మంచిగా ఉంటది. ప్రతిసారి ప్రతిరోజు నేను మీకు అప్డేట్స్ ఇస్తున్నట్టు అనిపిస్తదనమాట. ఏమీ చేయకపోవడం వల్ల ఏంటి అంటే ఈ అప్డేట్స్ అనేవి కొంచెం తగ్గిపోతున్నాయి. ఇంతకుముందు ప్రతి ప్రతిరోజు సమాధానం చెప్పేదాన్ని. ప్రతిరోజు ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చేదాన్ని. ఎందుకంటే మనది వీడియోస్ ఇవన్నీ మనం చేస్తా ఉంటాం కాబట్టి. ఆహ్, సో, ఈ శారీ కూడా మనకి విస్కో జార్జెట్‌లో వస్తది. చాలా బావుంటది. ఐదు వందల తొంభై తొమ్మిదికే ఉందండి ఈ శారీ. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటదనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! వాట్సాప్‌కి స్క్రీన్ షాట్ పెట్టి కొనుక్కోవచ్చు. సో, మొత్తానికైతే ఇంక ఈ రోజు కుదిరింది. ఇంక ఈ రోజు మీతో అన్నీ కూడా షేర్ చేస్తున్నానండి. పిల్లలు అయిపోయాక కొంచెం నాకు టైం ఉంటది. టైంలో నేను ఎడిటింగ్ అది చేసుకొని పెడతాను. అది కూడా నేను వీక్లీ టూ are three టైమ్సే నేను వ్లాగ్స్ ఇవన్నీ పెడుతున్నానండి. ముందు అసలుకి టైమే కుదిరేది కాదనమాట. ఇప్పుడు కొంచెం ఒంగోలు వచ్చిన తర్వాత టైం అనేది చూసుకొని పెట్టేస్తున్నాను మీ అందరికీ కూడాను. ఆహ్, నెక్స్ట్ అలా అలాగ పెడతా ఉంటారండి. అలాగా మైండ్ అదే పిచ్చోళ్ళలాగా వాళ్ళు ఎవరి దగ్గరో ట్రీట్మెంట్ తీసుకున్నట్టు ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడాలో తెలియనోళ్ళలాగా పెడతా ఉంటారు. అసలు అదేం కామెంట్ అండి చెప్పండి? అలా మాట్లాడే వాళ్ళని ఏమంటారు? అంటే ఇలాగ కొంతమంది కావాలని మ- అంటే ఇప్పుడున్న నా పరిస్థితుల్లో నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నానో మీ అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనల్ని ఓర్చుకోలేరండి. జనాలు ఏంటి అంటే ఓర్చుకోలేరు. ఏంటో వాళ్ళు అసలకి మనము అసలకి పడిపోవాలి, మనము అసలకి దిగజారిపోవాలి అన్నట్టు బిహేవ్ చేస్తారనమాట. కొంచెం హ్యాపీగా ఉన్నా కానీ, అబ్బో! ఏం నవ్వావులెమ్మో, నీ నవ్వు అసలు నవ్వకు, నీ నవ్వు చండాలంగా ఉంటది. అది ఇది అని మాట్లాడుతా ఉంటారండి. సో, అంటే వాళ్ళు ఏదో ఒకటి పెట్టాలన్నమాట. ఏదో ఒకటి పెడితే వాళ్ళకప్పుడు ప్రశాంతంగా ఉంటది. ఇంకా వాళ్ళు ఎవరిని ఇలాగా ఎవరైతే హ్యాపీగా ఉన్నారో వాళ్ళందరినీ ఇలానే పెడతా ఉంటారనమాట. సో, అంటే ఇది నైజం అండి. జనాలకున్న నైజం అనమాట. అందరూ ఉండరండి. అందరూ మంచిగానే చెప్తారు. కొంతమంది ఉంటారనమాట. ఆ కొంతమంది అయితే ఇంకా మనం చెప్పలేమన్నమాట. ఈ మోడల్ సిల్క్ శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. కట్టుకుంటే కూడా చాలా బాగున్నాయి. అసలుకి ఎంత అఫీషియల్ లుక్ ఉందంటే చాలా అఫీషియల్‌గా ఉన్నాయి. నాకైతే ఫుల్ భలే నచ్చేసాయండి. శారీ వేర్ చేస్తే కూడా మెత్తగా ఉంది. మంచిగా ఎంత స్టైలిష్ ఉందో చూడండి అసలు శారీ అయితే. నేనైతే ఒక చీర తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకైతే అంత బాగా నచ్చిందనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Bye bye.